అందరికీ నమస్కారం అండి. ఆ, మరలోసారి ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు ప్రజల్లో మరలా కోవిడ్ యొక్క భయ ఆందోళనలు వస్తున్నాయి. చాలామంది భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. మరి మనం Covid nineteen two thousand twenty, two thousand twenty one, two thousand twenty టూలో చూసాము. ఆ తర్వాత ఆ మూడు సంవత్సరాల్లో ఎంతోమంది మన తెలిసిన వాళ్ళు, బంధువులు మరియు ఎంతో జనాభా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలం ప్రశాంతంగా ఉన్నాము. ఈ సంవత్సరం జనవరి నుండి, అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నుండి మరలా అక్కడక్కడ ఈ కోవిడ్ వ్యాధి ప్రజల్లో సోకుతుందనే వార్తలు వింటున్నాం. ఇది ఒక భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో చైనా అయితేనేమి, అమెరికా అయితేనేమి, వేరే దేశాల్లో కూడా మరలా ఇది కోవిడ్ నైన్టీన్ వైరసే కొత్త రూపంలో, అంటే వేరియంట్గా దాని రూపాన్ని, దాని అవుటర్ లేయర్ స్ట్రక్చర్ని మార్చుకొని మరలా ఈ ప్రజల్లోకి వచ్చేసింది. అది జనవరి నుండి ఇప్పటి వరకు సుమారుగా నాలుగు వేల మందికి ఈ కోవిడ్ వ్యాధి ఉన్నదని నిర్ధారణ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ కేరళ, మహారాష్ట్ర, ఆ తర్వాత ఢిల్లీ, ప్లస్ ప్రతి రాష్ట్రంలో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని కేసెస్ అనేటివి నిర్ధారణ జరుగుతుంది. WHO అంటే ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెబుతుంది అంటే, ఈ కొత్త వేరియంట్, వేరియంట్ అంటే మీకు అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మనం కారు కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకటే కంపెనీలో ఒకటే మోడల్లో ఎన్నో వేరియంట్స్ ఉంటాయి, వాటికి ఉన్న ఫెసిలిటీస్ని బట్టి. అట్లాగే ఈ కోవిడ్ నైన్టీన్ అనేది వైరస్ ఒకటే, బట్ అది మాడిఫై అవుతూ వస్తూ ఉంది కాబట్టి వాటి వేరియంట్స్ అంటాం. ఇప్పుడున్న వేరియంట్ WHO under monitoring అనే హెడ్డింగ్లో పెట్టింది. అంటే దీనిని అబ్జర్వ్ చేస్తూ ఉంది ఇంకా WHO. చాలా సీరియస్గా ఉంటే అప్పుడు లాస్ట్ టైం లాగా అవన్నీ మనకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. అంటే అందరూ ఇండ్లలోనే ఉండాలి, బయటికి రాకూడదు, అటువంటి అక్కడ దాకా లేదు ఈ పరిస్థితి. సో ఈ కొత్త వేరియంట్స్ వల్ల వచ్చే సిమ్టమ్స్ చాలా మామూలుగా ఉంటున్నాయి. అంటే కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు లేదా జ్వరము, జలుబు, దగ్గు ఇటువంటి మామూలు సిమ్టమ్స్తో వస్తున్నాయి. ముఖ్యంగా పిల్లల్లో చాలామందికి తగ్గిపోతున్నాయి. హాస్పిటల్ అడ్మిట్ చేసే అవసరం పడట్లేదు, చాలా స్ట్రాంగ్ మెడిసిన్స్ అవసరం పడట్లేదు, మామూలు మెడిసిన్స్ తోటే అవస తగ్గిపోతున్నాయి. కాబట్టి ఆందోళన చెందకండి. అట్లానే అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే అక్కడక్కడ కొంతమంది చనిపోవటం కూడా జరిగింది. సో ఇప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, పిల్లలకు జ్వరము కానీ, జ్వరంతో జలుబు, దగ్గు కానీ, లేక కడుపు నొప్పి, వామిటింగ్స్, లూజ్ మోషన్స్, ఇట్లా రకరకాల సిమ్టమ్స్తో వస్తుంది ఈ కోవిడ్ వ్యాధి ఇప్పుడున్న వేరియంట్. సో ఇవి తగ్గే వరకు మీరు స్కూల్స్కి మాత్రం పంపించకండి. ఇక స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పూర్తిగా తగ్గాక, జ్వరం పూర్తిగా తగ్గాక, సిమ్టమ్స్ పూర్తిగా తగ్గాక మీరు స్కూల్కి పంపించాలి. అట్లాగే ప్రజలందరూ ఈ క్రౌడెడ్ ప్లేసెస్ అంటే ఇప్పుడు మంచి మ్యారేజెస్ సీజన్, ఫంక్షన్ సీజన్, వీటిని మీరు ఒకవేళ అవాయిడ్ చేయగలిగితే చేస్తే మంచిది. లేదు వెళ్ళటమే తప్పనిసరి అయితే, ఇప్పుడు అంతంగా తీవ్రంగా లేదు కాబట్టి మాస్కులు ధరించి వెళ్ళండి. వీలవుతే సోషల్ డిస్టెన్స్, కనీసం ఒక ఐదారు అడుగుల social distance, physical distance, social కాదంటే ఫిజికల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. తరచుగా చేతులు శుభ్రంగా సోప్తో కడుక్కోండి. ముఖ్యంగా తినే ముందు ముక్కుల్లో, కంటి దగ్గర, నోట్లో వేలు పెట్టుకోవద్దు చిన్నపిల్లలు. ఆ తర్వాత సిమ్టమ్స్ ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. నీళ్ళు బాగా తాగండి, రెస్ట్ తీసుకోండి. ఇట్లా జాగ్రత్తలు తీసుకుంటే అవి చాలామందికి తగ్గిపోతున్నాయి. వ్యాక్సిన్స్ ఇప్పుడే అందుబాటులో లేవు, ఇప్పుడు అవసరం లేదు కాబట్టి వ్యాక్సిన్స్ ఏమి అందుబాటులో ఉండవు. ఈ కొద్ది జాగ్రత్తలతో మనకేమీ ఇబ్బందులు రావు, కానీ అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ఇదండి ఈరోజు ఈ కోవిడ్ పైన మాట్లాడాలనుకున్న విషయాలు. ధన్యవాదాలు.